కోరుతున్నాను.
Thank you sir. ఒక్క నిమిషం సార్. శివతను శివ, ఎలా చూడొచ్చు అంటే జర్నలిజంలో మీ పాత్ర కూడా అనేక సంవత్సరాలుగా పోరాటం చేస్తున్నారు. ఈరోజు పూర్తి స్థాయిలో కూడా ఎక్కడికక్కడ కూడా అరెస్ట్ల పర్వం కూడా కొనసాగుతుంది. ఏంటి అసలు ఈ అరాచకాన్ని మీరు ఎప్పుడైనా చూసారా? ఎలా చూడొచ్చు?
అంటే మనం తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలకంగా తెలంగాణ రాష్ట్రం సాధించుకుంటే జర్నలిస్టుల పాత్ర చాలా కీలకంగా ఉన్నటువంటి పరిస్థితి. ఉన్నటువంటి ఏదైతే ఆంధ్ర మీడియాకు ఆ సంస్థలలో పనిచేసినప్పుడు కూడా వాళ్ళకు మనకు పూర్తి స్వేచ్ఛ ఇచ్చిళ్ళు. ఆ స్వేచ్ఛ కూడా మన రాష్ట్రం మనం సాధించడం కోసం తెలంగాణ జర్నలిస్టుల ఫోరం కానీ ఢిల్లీకి పోయి ఢిల్లీ జంతర్ మంతర్ దగ్గర ధర్నాలు రాస్తారోకోలు చేసి లాఠీచార్జ్ దెబ్బలు తిన్నప్పుడు కూడా మన ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టుకోకుండా తెలంగాణ రాష్ట్రమే లక్ష్యంగా ప్రతి ఒక్క జర్నలిస్టులు ఢిల్లీ సైతం వెళ్ళినప్పుడు కూడా మనం ఇంత దాడులు జరగలేదు. కానీ తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఎక్కడికక్కడ నిర్బంధాలు అయిపోయినాయి, జర్నలిస్టుల మీద దాడులు చేస్తున్నారు, జర్నలిస్టుల మీద అనేకమైనటువంటి చట్టాలు ఉన్నప్పుడు కూడా ఆ చట్టాలను కూడా తుంగలో దొక్కేసి జర్నలిస్టులకు ఉన్నటువంటి ఏదైతే ఆ స్వేచ్ఛ ఉందో ఆ స్వేచ్ఛను హరించే కుట్ర కుతంత్రాలు చేస్తున్నారు. నిన్న చూసినట్టయితే యూనివర్సిటీలో భయంకరమైన పరిస్థితి. ఇలా ఉస్మా ఉస్మానియా యూనివర్సిటీ అంటే తెలంగాణ రాష్ట్రానికి తలమానికంగా ఉన్నటువంటి యూనివర్సిటీ. ఇలా ఏ చిన్నది ఏం జరిగినా కూడా యూనివర్సిటీలో మొత్తం తొందరగా ప్రపంచవ్యాప్తంగా దేశవ్యాప్తంగా అందరికీ వైరల్ అయ్యేటువంటి నేపథ్యం ఉంటుంది. కానీ అదే తరహాలో ఉస్మానియాలో చదువుకున్నటువంటి జర్నలిస్టులు ఉన్నారు, ఉస్మానియాలకు అను అనుబంధంగా ఉన్నటువంటి జర్నలిస్టులు ఉన్నారు. అక్కడ స్వేచ్ఛ ఉంది మాకు, అక్కడ అనేక రకాలుగా మనం ఉండొచ్చు, ఏదైనా చేయొచ్చు. అందులో భాగంగా అక్కడ లోకల్ ఉన్నటువంటి పోలీసులు ఏదైతే ఎస్హెచ్ఓ కానీ అక్కడ ఉన్నటువంటి పోలీస్ సిబ్బంది కానీ పోలీసు జర్నలిస్టుల మీద గవర్నమెంట్ అక్రిడేషన్ హోల్డర్స్ పోలీసులకు ఏదైతే ఆ పవర్స్ ఉన్నాయో అదే పవర్స్ ప్రతి ఒక్క జర్నలిస్ట్కి ఉన్నటువంటి అలవా ప్రతి జర్నలిస్ట్ కూడా అక్రిడేషన్ కలిగిన జర్నలిస్టులు, సీనియర్ జర్నలిస్ట్. ఇప్పుడు మేము తమరు రంజిత్ రెడ్డి గారు అనేక సందర్భంలో ఆయన అనేక టీవీ ఛానల్లో పనిచేశారు. తెలంగాణ ఉద్యమం సమయంలో రెండు వేల తొమ్మిది ఉద్యమం సమయంలో మేము ఢిల్లీకి పోయి జంతర్ మంతర్ దగ్గర పోయి ధర్నా రాస్తారోకోలు ఇచ్చిన మూడు రోజులు నాలుగు రోజులు ఈ తెలంగాణ రాష్ట్రం కోసం సకల జనులు, సబ్బండ కులాలు, సబ్బండ వర్గాలు ఇలా ఉన్నటువంటి ప్రతి ఒక్క సందర్భంలో మీడియా పాత్ర చాలా కీలకమైనది. ఏదైతే ఉద్యోగ సంఘాలు సకల జనులు ఏవైతున్నారో దాంతోపాటు మీడియా కూడా మేము భయపడకుండా అక్కడ ఆంధ్ర మీడియా సంస్థలు పనిచేసినప్పటికీ కూడా వాళ్ళకు భయపడకుండా మేము మా యొక్క సంఖ్యలను తెంచుకునే విధంగా మా స్వేచ్ఛను హరించేటువంటి కుట్రలు చేసినా కూడా ఉద్యోగానికి రాజీనామా చేసైనా కూడా మేము ఢిల్లీకి పోయి నిరసన తెలిపిన సందర్భాలే. కానీ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఇలా గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి అదే తరలిస్తే ఆ ముఖ్యమంత్రిని పక్కన పెట్టేసి ఇలా ముఖ్యమంత్రి ఏదైతే మీడియా మీద ఆంక్షలు విధించి మీడియాకు ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టినో ఆ ముఖ్యమంత్రి లేకుండా చేసేది. ఇప్పుడు revanth reddy ప్రభుత్వం వచ్చిన తర్వాత revanth reddy ప్రభుత్వం వచ్చిన తర్వాత revanth reddy కూడా మొట్టమొదటిసారి జర్నలిస్ట్గానే ఆయన జీవితం మొదలుపెట్టినటువంటి సందర్భం ఉంది. ఆయన మొట్టమొదటిసారి జర్నలిస్ట్గా మొదలుపెట్టి ఇండిపెండెంట్గా జెడ్పీటీసీగా స్థాయి ఈరోజు ఎమ్మెల్యేగా, ఎంపీగా, ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి. ఆయనకు తెలియదా నిజంగా జర్నలిస్టుల మీద దాడులు చేసే అటువంటి రైట్స్ ఎవరిచ్చారు? ప్రజాస్వామ్యంలో జర్నలిస్టులకు ఆ స్వేచ్ఛ లేదా? ఇలా సుమారుగా ఇరవై ఐదు వేల మంది అక్రిడేషన్ కలిగిన జర్నలిస్టులు ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో. ఇలా ఇరవై ఐదు వేల మంది జర్నలిస్టులు నిజంగా ఎంత బాధపడుతున్నారో చెప్పండి. మా హక్కుల కోసమే కదా మేము అడిగేది. నేను మీ దగ్గరకు వచ్చి అని చేస్తున్నామా? రంజిత్ రెడ్డి గారు చేసినటువంటి అన్యాయం ఏంది? ప్రతి ఒక్కరు కూడా ప్రజాస్వామ్యంలో అన్యాయం జరుగుతుంది. ఆ గ్రూప్ వన్ ఏ అయితే నోటిఫికేషన్ ఇచ్చారో, ఇప్పుడు మా ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్ సార్ చెప్పినట్టుగా ఏ అయితే రాహుల్ గాంధీ ఆ ఐదు